Hello friends, welcome back my YouTube channel. ఈరోజు నేనైతే కారపూస చేయబోతున్నాను. ఎందుకు అని అంటే పిల్లలకి సమ్మర్ హాలిడేస్ అయితే వచ్చాయి కదా. సమ్మర్ హాలిడేస్ వచ్చిందని అంటే పిల్లలు ఏదో ఒక స్నాక్ అడుగుతూనే ఉంటారు. అందుకనేసి అయితే నేను ఈరోజు మా చిరుతల్లి కోసం అయితే కారపూస చేస్తున్నాను. అది కూడా మా అమ్మ రెసిపీ అనమాట. మీరు రెసిపీ అంటే ప్రాసెస్ అంతా చూసి ఇలా చేశారనేసి అయితే అనుకోవద్దు. ఇది ఒక రెండు కప్పుల బియ్యము, హాఫ్ కప్పు శనగపప్పు, హాఫ్ కప్పు మినపప్పు అన్నమాట. దాంట్లోనే జీలకర్ర సారీ వాము వేసి పట్టించారు. ఈ పిండినైతే పిండినైతే మేము గిన్నెలో పట్టిస్తాము. మరి మీరు ఎక్కడ పట్టిస్తారు అనేది అయితే నాకైతే కామెంట్ చేసి చెప్పండి. అండ్ అలాగే అప్పుడే ఫ్రెష్గా పట్టిన అల్లంని ఇలా జల్లెల్లో వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలన్నమాట. అల్లం పేస్ట్ రెసిపీ అంటే ఆ ఫ్లేవర్ అంతా పిండికి పట్టేలాగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఆ పిండిలో ఉప్పు సరిపడ కారం అయితే వేసిందన్నమాట. అది కూడా చూసుకోండి. ఉప్పు సరిపడ కారం వేసాకనే ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇలా కలుపుకుంటూ ఇలా జల్లెల్లో వాటర్ కొద్ది కొద్దిగా పోసుకుంటూ అయితే కలుపుకోవాలి. అది ఎంత తీసుకోవాలని అంటే జస్ట్ ఒక టూ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. మళ్ళీ బాగా అల్లం పేస్ట్ వాసన అయితే వస్తుందన్నమాట. మొత్తం అదే స్మెల్ ఉంటుంది. అలా కాకుండా కొద్దిగా తీసుకొని ఇలా కొంచెం కొంచెం వాటర్ పోసుకొని ఇలా కలుపుకోండి, సరిపోతుంది. అది కూడా ఒక కప్పు వాటర్. తర్వాత మనం నార్మల్ వాటర్తోనైతే మంచిగా మధ్య మధ్యలో ఒక వాటర్ పోసుకుంటూ అయితే ఇలా కలుపుకోవాలి. ఇలా మొత్తంకి పిండికి మొత్తంకి ఆ అల్లం పేస్ట్ ఫ్లేవర్ అనేది అయితే పట్టేలాగా అయితే మొత్తం కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి వాటర్ మొత్తం పిండి కలపడానికి సరిపోలేదు కాబట్టి మధ్య మధ్యలో అయితే వాటర్ పోసుకుంటూ మనం నార్మల్ వాటర్ పోసుకుంటూ అయితే కలుపుకోవాలన్నమాట. ఇలా నార్మల్ వాటర్ పోసుకుంటూ ఈ కన్సిస్టెన్సీ వచ్చేదాకా అయితే మనం పిండిని కలుపుకోవాలి. ఎందుకు అంటే మనము పెనంలో ఇలా వేస్తూ ఉంటే అది జారిపోవాలన్నమాట, అలా ఉండాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ఒక కడాయిలో ఆయిల్ పోసుకొని సరిపడా ఆయిల్ పోసుకొని, ఇలాంటి మిషన్స్ ఉంటాయి కదా, మీరు కారపూస గంటతో కూడా చేయొచ్చు, జల్లి గంటతో. కాకపోతే అలా కాకుండా ఇలా చేసి సపరేట్ చేసుకుంటే కూడా బాగుంటుంది అనేసి అయితే మేము ఈ మిషన్ అయితే తీసుకున్నాము. ఈ మిషన్తో అయితే చేస్తాము. కొంతమంది వీటిని మడుగుబులు అని కూడా అంటారు. మరి మీ సైడ్ ఏమంటారు అనేది కూడా నాకైతే కామెంట్ చేసి చెప్పండి. మేమైతే మేము మడుగుబులని అంటాము. కాకపోతే వాటిని సపరేట్ చేస్తాం కాబట్టి కారపూసలాగా కూడా అంటాము. ఇలా ఆయిల్ అంతా వేడెక్కనివ్వాలి. ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత కొంచెం పిండిని అందులోకి వదిలి చూడండి, ఎందుకంటే అది వేడి అయిందా లేదా అనేది అయితే తెలుస్తుంది. ఇలా వేసుకొని చూసుకోవాలి. ఇలా అయితే మనకి ఆయిల్ హీట్ ఎక్కింది అనేది అయితే తెలుస్తుంది. ఇప్పుడు మనం మిషన్లో పిండి తీసుకున్నాం కదా, ఆ పిండిని ఇలా పైన పెట్టేసుకొని ఇలా రౌండ్గా చేసుకోవాలన్నమాట. అది సన్నగా పూసలాగా పడుతుంది. ఇలా ఇలా రౌండ్గా వస్తుందన్నమాట. దాన్ని మనం మంచిగా కాల్చుకోవాలి. ఆ పిండి అంతా ఉడికి మంచిగా కాలేలాగా చూడాలన్నమాట. రెండు సైడ్లు కాల్చుకోవాలన్నమాట. ఫస్ట్ ఇట్లా సైడ్ని తిప్పేయాలి. ఇలా ఇలా కాల్చుకొని
డాన్స్ ప్రోగ్రామ్ మనకి పెట్టిరు. డాన్స్ చేద్దాం. పడుకొని ఒకటి డాన్స్ చేస్తా. డాన్స్ ప్రోగ్రామ్ అయిపోతుంది.
ఇలా అంతా ఇలా అంతా సెట్ చేసుకోవాలన్నమాట. టూ సైడ్స్ మొత్తం కాలనిచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. అంతే, మన కారపూస అయితే రెడీ అయిపోతుంది అన్నమాట. ఇది కరెంటు పోయినప్పుడు తీసాను కాబట్టి వీడియో అయితే ఇలా వచ్చింది, కానీ ఒరిజినల్ అయితే వేరేలా ఉంది. ఫోన్లో ఎలా కనబడుతుందన్న విషయం నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. అండ్ అలాగే వీడియో ఎలా అనిపించిందో కూడా అయితే కామెంట్ చేయండి ప్లీజ్. ఎవరైనా చూసుకో చూ అంటే మొదటిగా మన వీడియోస్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అండ్ అలాగే సపోర్ట్ కూడా చేయాలని అడుగుతున్నాను. ఇలా కాల్చిన దాన్ని అంటే కాల్చుకున్న పూసని పక్కకైతే తీసి పెట్టుకోవాలి. ఇలాగ దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. అంతే, ఇలాగా ఒక గిన్నెలోకి అయితే వేసుకుంటే మన పూస అయితే రెడీ అయిపోతుంది. దీనిపైనకి కరివేపాకు కూడా వేసుకోవచ్చు. Thank you so much.